ఈరోజు సిరిసిల్ల పట్టణంలోని ఎన్నో కార్యాలయాలు ఓపెనింగ్లు చేసుకోవడం జరిగింది. ఎక్కడ చూసినా ఆడపడుచులు, అన్నదమ్ములు, బిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎక్కువ శాతం పెద్దలు కేటీఆర్ గారి సూచించిన వ్యక్తులకే, కారు గుర్తుకే ఓటేస్తాం, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించుకుంటున్నాం అంటున్న మా ఆడపడుచులకు, అన్నదమ్ములకు వారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు విద్యానగర్లో ర్యాలీలో జిందం కళగారి మద్దతుదారులు మేమున్నామని ముందుకు వచ్చి ప్రతి కుటుంబం తరఫున కుటుంబ సమేతంగా వచ్చి, అక్కయ్య మేమున్నాము, కారు గుర్తుకు ఓటేస్తాం, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుందాం, ఖచ్చితంగా సిరిసిల్లాలో బీఆర్ఎస్ పార్టీ పెద్ద మెజార్టీతో గెలిచి జెండా ఎగరవేయాలని ఒక ఆకాంక్ష కేటీఆర్ గారిది. ఖచ్చితంగా అది ఫుల్ఫిల్ చేసేందుకు మా మద్దతుగా ఆడపడుచులందరూ, మూడో వార్డు ప్రజలందరూ ఇలా కుటుంబ సమేతంగా మేమున్నామని మద్దతు వచ్చినందుకు మూడో వార్డు ప్రజలకు, మరి ఆడపడుచులకు, అన్నదమ్ములకు పేరు పేరున వారందరికీ మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా సిరిసిల్ల అంటే అభివృద్ధి అంటే సిరిసిల్ల, సిరిసిల్ల అంటే అభివృద్ధి, దానికి కేర్ ఆఫ్ అడ్రస్ కేటీఆర్. గతంలో రాజేశ్వరరావు గారి కానీ పెద్దలు ఎంతోమంది మన ప్రతిపక్షంలో ఉండి ఏమీ వర్కులు చేయకుండా మన తెలంగాణ సాధించుకొని ఒక 9 సంవత్సరాల లోపలనే 20 సంవత్సరాలు పడ్డ వెనకబడ్డ ప్రాంతాన్ని ఇవాళ మన రాష్ట్రంలోనే ముందంజలో ఉంచిన గొప్ప వ్యక్తి కేటీఆర్ గారు. ఆ కేటీఆర్ గారి చలువతోటే ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ, మన ముఖ్యంగా సిరిసిల్ల పట్టణ ఆడపడుచులు కానీ అందరు కానీ అన్ని వసతులతో కల్పించి రూపురేఖలు మార్చిన గొప్ప వ్యక్తి కేటీఆర్ గారు. కాబట్టి ఖచ్చితంగా పల్లె పల్లెన, గల్లీ గల్లీన జై టీఆర్ఎస్ అంటూ ముందుకు వచ్చిన ఆడపడుచులందరికీ మరోసారి మా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఖచ్చితంగా ఈ జెండా మన కాంగ్రెస్ హామీలు అలరిగా హామీలు ఇచ్చి ఇవాళ మేము ఇచ్చినామని చెప్పి చెప్పుకుంటున్న కాంగ్రెస్ నాయకులారా, ఇప్పటికైనా అసలు ఓటు అడిగే హక్కు నీకు లేదు. ఎందుకని లేదంటే నువ్వు అన్న మాటలు 100 రోజుల లోపల మేము ఇజ్జెత్తాం అజ్జెత్తామని మాట్లాడినా నువ్వు ఇవాళ ఏ ముఖం పెట్టుకుని ఓటు అడిగేందుకు వస్తుందని చెప్పి మా టీఆర్ఎస్ కుటుంబ సభ్యులు కాదు, పబ్లిక్ ఓటు అడిగేందుకు పోతే నీకు ఏ హామీలు అమలు చేసినవు? నువ్వు ఆడపడుచుకు ఒక 3 నెలల తర్వాత 1,00,000 రూపాయలు కాదు తులం బంగారం ఇస్తాన్నావు, ఎక్కడిచ్చినావు అని చెప్పి నిలదీస్తుండ్రు. అంతేకాదు 2000 పింఛన్ని 4000 ఇస్తానన్నావు, ఎక్కడిచ్చినావు 4000 రూపాయలు అని చెప్పి మా ఆడపడుచులు.
సిరిసిల్ల పట్టణంలో 3వ వార్డు నుండి జిందం కళా చక్రపాణి వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. ఈ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న గతంలో కూడా వార్డులో పోటీ చేసి మరి మా వార్డు అక్క చెల్లెల అన్నదమ్ములతోటి కూడా మరి ఆశీర్వాదంతో కూడా గెలుపొందినాం. ఇప్పుడు కూడా మళ్ళా నా వార్డు ప్రజలు మద్దతుతోటి నేను ముందుకొచ్చి మళ్ళా నిలబడ్డా. మరి అదే పూర్తి స్థాయిలో నా మూడో వార్డు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ మనస్ఫూర్తిగా నన్ను ఆశీర్వదించి వాళ్ళ అమూల్యమైన ఓటు కారు గుర్తుపై వేసి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటాను. అంతేకాకుండా కూడా మూడో వార్డులో మన అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు. అభివృద్ధిలో మన వార్డులో వార్డు జంక్షన్ కానీ, ఐమాక్స్ లైట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మన డ్రైనేజీలు కానీ, మరి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, డబల్ బెడ్రూమ్లు కూడా ఎన్నో కూడా చేసుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా కొంచెం మనకు పనులు చేసినాము. కరోనా వల్ల ఇబ్బందుల పాలై ఇంకా కొన్ని పనులు కూడా ఉన్నాయి. మరి పనులు చేయడానికి నాకు మరి మరొకసారి మీరు అందరూ అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై తెలంగాణ.